హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఈరోజు నేను ముకుందా జ్యువెలర్స్కి వచ్చానండి. ముకుందా జ్యువెలర్స్ అన్ని బ్రాంచెస్ నుండి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కూకట్పల్లి బ్రాంచ్ నుండి ఇలా మీకు సెట్ వైజ్ కలెక్షన్స్ని తీసుకొస్తూ ఉన్నామండి. సో ఇవాళ ఎపిసోడ్లో మీరు చూడబోయే డిజైన్స్ అన్ని హారం విత్ నెక్లెస్ అయితే ఉంటాయి. కలెక్షన్ అల్టిమేట్ ఉన్నాయండి. మీరు ఇండివిజువల్గా కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ముకుందా జ్యువెలర్స్లో two percent to twelve percent లోపలే వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. అలాగే స్టోన్ వాల్యూ మీద, బీడ్స్ వాల్యూ మీద, అలాగే మనకు పర్ల్స్ మీద కూడా sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా వస్తుంది. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
kotha bangaru lokam.
First set చూస్తూ ఉన్నామండి. డీప్ నక్షి కార్వింగ్లో ఈ డిజైన్ అయితే వస్తుంది. ఫస్ట్ మనం హారం చూద్దామండి. సో ఇందులో మనకు రాధాకృష్ణ లాకెట్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. డీటెయిలింగ్ చూడండి అండి, డీప్ నక్షి కార్వింగ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా మనకు పికాక్స్ ఇచ్చారు, ఆనెక్స్ స్టోన్స్ వచ్చేసాయి. ఎంటైర్ హారం అంతా కూడా ఇలా మనకు పికాక్ మోటివ్స్తో డిజైన్ చేశారు. సైడ్ బ్రోచర్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. పైన అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్లోని చిన్ని ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. ఈవెన్ మీకు బ్యాక్ చైన్తో కలిపినా కూడా వెయిట్ చూడండి, only forty six point six గ్రామ్స్లోనే వచ్చేసింది. లైట్ వెయిట్లో ఉంది. ఒకవేళ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసి కూడా ఇస్తారు. నెక్స్ట్ మనము నెక్లెస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే నెక్లెస్ టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. ఇలా మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేదా ఇండివిజువల్గా నచ్చాయి అనుకోండి ఇండివిజువల్గా అయినా తీసుకోవచ్చు. అండ్ వితౌట్ బ్యాక్ చైన్ కావాలి అనుకున్నా ఇస్తారండి. సో ఇది మనకు టూ లైన్ ప్యాటర్న్లో one of the beautiful set అని చెప్పొచ్చండి. రూబీ స్టోన్తో హైలైట్ అవుతుంది. లక్ష్మీ అమ్మవారితో పాటు పోటా స్టోన్స్, ఆల్టర్నేటివ్గా చిన్న flower design, mango finishing include అవుతుంది. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. పైన అంతా సింపుల్ డిజైన్ వచ్చింది. ఈ సెట్ కూడా మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుంది. Twenty three point five one grams of gold weight లో ఈ సెట్ అయితే అవైలబుల్ ఉందండి. నెక్లెస్ పై లైన్ అంతా కూడా మనకు గోల్డ్ బాల్స్తో అయితే డిజైన్ చేశారు. ఈవెన్ మీకు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు రాధాకృష్ణ లాకెట్తో వచ్చినటువంటి మరొక సెట్ అన్నమాట. ఇన్ కేస్ మీకు డీప్ నక్షి వర్క్ నచ్చదు అనుకోండి, ఇలా మీరు ఎల్లో గోల్డ్ పాలిష్ స్టైల్లో అయితే తీసుకోవచ్చు. ఇది మనకు ఎంబోజ్డ్ డీటెయిలింగ్ ఉంటుంది. పాలిష్ వైజ్ మాత్రం ఎల్లో గోల్డ్ లుక్ అనేది వస్తుందండి. ఎవ్రీ డీటెయిలింగ్ కానీ మోటివ్ కానీ చాలా చక్కగా డిజైన్ చేశారు. సైడ్ బ్రోచెస్ కూడా ఇలా మనకు స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ పార్ట్ అంతా పికాక్ మోటివ్స్తో వస్తుంది. ఈవెన్ మీకు బ్యాక్ చైన్తో కలిపే ఈ డిజైన్లో కూడా వెయిట్ అయితే ఇంక్లూడ్ అయ్యి ఉందండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి only fifty nine point one seven one grams of gold weight ఉందండి. సో లైట్ వెయిట్లో వచ్చేసాయి. మీకు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి మనకు నెక్లెస్ ప్యాటర్న్ అనమాట. సో దీనికి పేరప్ చేసినటువంటి డిజైన్ అండి. ఇన్ కేస్ మీకు ఓన్లీ నెక్లెస్ కావాలి అనుకున్నా ఇస్తారు. ఇందులో కూడా పికాక్ మోటివ్స్, పోటా స్టోన్స్, అలాగే మిడిల్లో వచ్చేప్పటికి మురళీ కృష్ణుడిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. ఈవెన్ మీకు సైడ్ బ్రోచెస్ కూడా ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేయడం జరిగిందండి.
బ్యాక్ చైన్ కూడా ము- మామూలుగా మనకు లింక్స్ టైప్లో వస్తుంది. Twenty seven point one nine two grams of gold వెయిట్లో బ్యాక్ చైన్తో కలిపి ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. మీకు ఇలా సెట్ వైస్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. డీప్ నక్షీ కార్వింగ్లో one of the beautiful set చూస్తూ ఉన్నామండి. ఇందులో మనం హారం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే లాకెట్ కూడా మనకు డబల్ లాకెట్ స్టైల్లో అయితే వస్తుంది. కింద ఒక బొట్టు స్టైల్ అనేది ఇచ్చారండి ఫ్లవర్ మోటివ్తో. అండ్ మిడిల్లో లక్ష్మీ అమ్మవారు విత్ మందిరం అయితే వచ్చేసిందండి. అండ్ హారం అంతా కూడా మనకి ఈ విధంగా పికాక్స్, అదే విధంగా కోరల్స్ కానివ్వండి, మ్యాంగో ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ అవుతూ వచ్చేసింది. అండ్ సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు అమ్మవారి డీటెయిలింగ్ పికాక్ మోటివ్స్తో పాటు చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఈ డిజైన్లో కూడా మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. సో మనకు వెయిట్ వచ్చేప్పటికి seventy eight point nine four grams of gold వెయిట్లో ఈ హారం అవైలబుల్ ఉందండి. అలాగే మీరు నెక్లెస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే, సో నెక్లెస్ కూడా మనకు లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ పైన ఒక ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారండి. అంతా కూడా పోటా స్టోన్స్ వచ్చేసాయి. అలాగే లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. సైడ్ బ్రోచర్ ఈ విధంగా చిన్న ఫ్లవర్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇచ్చారు. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. సో ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేప్పటికి thirty one point six one six grams of gold weight లో అవైలబుల్ ఉందండి. అలాగే మీకు ఓన్లీ టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయి ముకుంద జ్యువెలర్స్లో. ఇవాళ మీరు చూస్తున్న ఈ కలెక్షన్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుందండి. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు లక్ష్మీదేవితో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది. అండ్ పైన కూడా మనకి ఈ విధంగా అంబరిల్లా లాగైతే వస్తుందండి. And with beads and pearl drops design అనేది హైలైట్ అవుతుంది. ఎంటైర్ హారం మీరు అబ్జర్వ్ చేస్తే పికాక్స్తో పాటు ఇలా సైడ్ బ్రోచెస్లో ఎలిఫెంట్స్ని ఇచ్చారు. అండ్ ముత్యాలు కూడా ఇంక్లూడ్ చేశారండి. పైన నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా పికాక్ మోటివ్స్ వచ్చేసాయి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. Sixty three point five double three grams of gold weight ఉంది ఈ హారంకి. అలాగే మనకు ఈ హారం చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నప్పటికీ లైట్ వెయిట్లో వచ్చేసింది. అండ్ that మనకు నెక్లెస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సేమ్ పేరప్ అయితే అయిపోయిందండి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అండ్ మనకు ఫ్లవర్ మోటివ్స్ కానివ్వండి, మిడిల్లో లక్ష్మీ అమ్మవారు కానివ్వండి, బిగ్ సైజ్ పర్ల్స్, బీడ్స్ ఇచ్చారు. అలాగే మనకు పికాక్ మోటివ్స్ కూడా వచ్చాయండి. అలాగే సైడ్ కూడా మనకి ఈ విధంగా పికాక్ అనేది పింఛం విప్పినట్లుగా క్లియర్గా అయితే వచ్చేసింది. అండ్ ఈ డిజైన్ కూడా మీకు బ్యాక్ చైన్తో కలిపి ఇంక్లూడ్ అయి ఉంటుందండి. అండ్ ఈ సెట్ కూడా మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. Weight thirty eight point two seven five grams లో అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. సో ఇందులో హారం మనం చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి లాకెట్తో వచ్చేసిందండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. ఆనెక్స్ స్టోన్స్ అలాగే పోటా స్టోన్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వస్తుంది. ఎంటైర్ హారం పికాక్ మోటివ్స్తో వచ్చేసిందండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పైన కూడా మనకు పికాక్స్ అలాగే లక్ష్మీ అమ్మవారు వచ్చారు. అలాగే బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. విత్ బ్యాక్ చైన్ కూడా వెరీ లైట్ వెయిట్లోనే ఈ హారం వచ్చేసింది. Only forty six point Seven eight five grams of gold weight లో ఈ హారం అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్ లో గ్రాండ్ గా కనిపించేలాగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ హారం అని చెప్పొచ్చు. అండ్ నెక్లెస్ కూడా మనకు లైట్ వెయిట్ లోనే టూ లైన్ ప్యాటర్న్ లో డిజైన్ చేశారండి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా టూ లైన్ ప్యాటర్న్స్ ఇష్టపడుతూ ఉన్నారు. అండ్ that ఇది మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకు ఓన్లీ ఫ్లవర్ డిజైన్, పర్ల్స్ అలాగే ఆనిక్స్ స్టోన్ అనేది ఇచ్చారు. కోరల్స్ వచ్చేప్పటికి సైడ్ ఇచ్చారండి. అండ్ టూ లైన్స్ లో కూడా ఒక లైన్ మనకు పికాక్స్ తో, మరొక లైన్ వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఉంటుంది. వెయిట్ బ్యాక్ చైన్ తో కలిపి thirty four point double five grams ఉంది. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దనుకుంటే బ్యాక్ చైన్ రిమూవ్ చేసి కూడా ఇస్తారండి. సెట్ వైజ్ అయితే మాత్రం డిజైన్ చాలా అల్టిమేట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్ లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇన్ కేస్ మీకు టూ లైన్ మోడల్లో లైట్ వెయిట్ లో గ్రాండ్ గా కనిపించేటువంటి హారం కావాలి అనుకుంటే mukunda jewellers Kukatpally branch లో అవైలబుల్ ఉందండి. అది కూడా మనకు రామ్ పరివార్ అలాగే లక్ష్మీదేవి కాంబినేషన్ లో వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. పై లైన్ అంతా అమ్మవారితో ఇచ్చారు. సెకండ్ లైన్ అంతా కూడా పికాక్ మోటివ్స్ తో ఇచ్చారు. ఆనెక్స్ స్టోన్స్ అలాగే పైన కూడా మనకు అమ్మవారితో పాటు పికాక్స్ అయితే వచ్చేసాయండి. అండ్ that ఈ డిజైన్ వెయిట్ బ్యాక్ చైన్ తో కలిపి కూడా only sixty five point seven one six grams లోనే వచ్చేస్తుంది. లైట్ వెయిట్ లో వచ్చిందండి. అలాగే మీకు సేమ్ సేమ్ ఫినిషింగ్ లో నెక్లెస్ కావాలి అనుకుంటే సింపుల్ అండ్ బ్యూటిఫుల్ గా డిజైన్ చేసినటువంటి ఈ నెక్లెస్ ని అబ్జర్వ్ చేయండి. సో ఇది కూడా మనకు లక్ష్మీదేవితో వస్తుంది. Mango finishing and leaf design తో పాటు పైన అంతా కూడా టోటల్ పికాక్ మోటివ్స్ తో డిజైన్ అనేది వచ్చింది. నెక్ పార్ట్ లో మాత్రం లక్ష్మీదేవిని ఇచ్చారండి. With back chain weight twenty four point five eight grams లోనే అవైలబుల్ లో ఉంది. అండ్ మీకు సెట్ వైజ్ కావాలి అనుకున్నా, సింగిల్ గా కావాలి అనుకున్నా కూడా ఇస్తారు. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్ కు కాంటాక్ట్ చేయండి. క్లియర్ గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో నెక్స్ట్ ట్రెడిషనల్ లుక్ లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ హారం సెట్ చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా మనం లాకెట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సీజెడ్స్ తో ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి. అండ్ పైన రూబీ స్టోన్ ఇచ్చారు. ఎంటైర్ కాసుల స్టైల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్. అండ్ that ఈ కాసులు కూడా రామ్ పరివార్ తో డిజైన్ చేశారండి. అండ్ ఫస్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా పికాక్ మోటివ్స్ ఇచ్చారు. రూబీ, ఎమరాల్డ్స్, సీజెడ్ కాంబినేషన్ తో ఈ విధంగా సైడ్ బ్రోచెస్ కూడా హైలైట్ అయ్యాయండి. ఈవెన్ మీకు బ్యాక్ చైన్ తో కలిపి వెయిట్ అనేది వస్తుంది. Seventy five point three two five grams of gold weight లో అవైలబుల్ ఉన్నటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ హారం అండి. అండ్ ట్రెడిషనల్ గా గ్రాండ్ గా ఉంటుంది. యూ షేప్ కాబట్టి పెట్టుకున్న నిండుగా కనిపిస్తుందండి. అండ్ నెక్ నెక్లెస్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నెక్లెస్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చేసింది. ఇందులో కూడా మనకు ముత్యాలు అలాగే పగడాలు కూడా ఇంక్లూడ్ చేశారు. లాకెట్ చాలా బ్రాడ్ గా ఇచ్చారండి. మ్యాంగో ఫినిషింగ్ లో కూడా సీజెడ్స్ ని ఇంక్లూడ్ చేయడంతో లుక్ అనేది కొంచెం ఎక్కువ ఎలివేట్ అయిందని చెప్పొచ్చు. బీడ్స్ తో పాటు పర్ల్స్ కూడా వచ్చేసాయి. డిజైన్ డీటెయిలింగ్ చాలా బాగుందండి. ఈ డిజైన్ లో కూడా మీకు బ్యాక్ చైన్ తో కలిపి వెయిట్ అయితే ఇంక్లూడ్ అవుతుందండి. Forty three point one three grams of gold weight లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ సెట్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము.
లైట్ వెయిట్ లో డిజైన్ చేసినటువంటి డీప్ నక్షి కార్వింగ్ సెట్ అండి. సో ఇందులో మీరు హారం చూసుకుంటే లక్ష్మీదేవి లాకెట్ తో వస్తుంది విత్ మ్యాంగో ఫినిషింగ్ అండి. బీడ్స్, పర్ల్స్ వచ్చేసాయి. డిజైన్ వైజ్ చాలా బాగుంది. అండ్ టూ లైన్ ప్యాటర్న్ లో ఉంటుందండి. లక్ష్మీదేవితో పికాక్ మోటివ్స్ తో టూ లైన్స్ కూడా వచ్చేసాయి. సైడ్ బ్రోచర్ పికాక్ ఇచ్చారు. అండ్ పైన అంతా కూడా లక్ష్మీదేవిని డిజైన్ చేశారు. నెక్ పార్ట్ లో కూడా పికాక్స్ వచ్చాయండి. బ్యాక్ చైన్ తో కలిపి వెయిట్ వస్తుందండి. Sixty three point zero two one grams of gold weight లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ హారం అన్నమాట. అలాగే మనకు బ్యాక్ చైన్ తో కలిపి వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ నెక్లెస్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నెక్లెస్ కూడా మనకు లక్ష్మీదేవితో పికాక్ డిజైన్ తో మరియు లీఫ్ డిజైన్ తో హైలైట్ అవుతూ వచ్చింది. అలాగే onyx stones, పోటా stones and beads and pearls ఇచ్చారండి. అండ్ ఇక్కడంతా కూడా పికాక్స్ అలాగే అమ్మవారి డీటెయిలింగ్ వచ్చింది. చైన్ కూడా మీకు బ్రాడ్ గా బద్ద టైప్ లో వస్తుంది. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకొని తీసుకోవచ్చు. Thirty four point five double six grams of gold weight లో ఈ సెట్ అయితే అవైలబుల్ ఉందండి. ఈవెన్ మీరు ఎంటైర్ సెట్ వైజ్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, సింగిల్ గా కావాలి అనుకున్నా ఇస్తారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. లోయెస్ట్ వేస్టేజ్ లో బెస్ట్ జ్యువెలరీని మనం ఈ రోజు ఎపిసోడ్ లో చూస్తూ ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెట్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డీప్ నక్షి కార్వింగ్ లో ఎంబోజ్డ్ డీటెయిలింగ్ లో ఆ కార్వింగ్ చూడండి. నిజంగా వర్క్మెన్షిప్ కి మనం ఖచ్చితంగా సెల్యూట్ చేయాలి. అంత మంచి డిజైన్ అని చెప్పొచ్చండి. పికాక్ మోటివ్స్ కానివ్వండి, అమ్మవారి డీటెయిలింగ్ కానివ్వండి, చాలా చాలా గ్రాండ్ గా వచ్చింది. మీకు నెక్ పార్ట్ వరకు కూడా లక్ష్మీదేవి మోటివ్స్ తో డిజైన్ చేశారు. ఈవెన్ మీకు బ్యాక్ చైన్ తో కలిపి వెయిట్ అనేది వస్తుందండి. వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా only fifty nine point seven two five grams లోనే ఈ హారం అవైలబుల్ ఉందండి. విత్ బ్యాక్ చైన్ వెయిట్ వస్తుంది. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసి ఇస్తారు. టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయి. ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్ ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్కే వస్తుందండి with zero making charges. Stones కి, పర్ల్స్ కి, బీడ్స్ కి sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది mukundajewellers లో. అండ్ వితౌట్ బీడ్స్ కానీ ఓన్లీ తక్కువ స్టోన్స్ ఉండేలాగా కానీ కావాలి అనుకుంటే బెస్ట్ నెక్లెస్ ని షేర్ చేస్తూ ఉన్నాను. Lakshmidevi leaf design and mango finishing combination లో వస్తుంది విత్ మువ్వల డ్రాప్స్ అండి. అమ్మవారి మోటివ్స్ అండ్ పోటా స్టోన్స్ అనేది ఈ డిజైన్ లో హైలైట్ అయ్యాయి. అండ్ వెయిట్ కూడా మనకు only twenty five point double six grams లోనే వచ్చేసిందండి విత్ బ్యాక్ చైన్. డిజైన్ చాలా బాగుందండి. ఎస్పెషల్లీ హారం అయితే మాత్రం గ్రాండ్ గా ఉంది, లైట్ వెయిట్ లో వచ్చేసింది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నక్షి యాంటిక్ స్టైల్లోనే కాదండి, ఇలా మనకు పచ్చి వర్క్ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కూడా మనకు రామ్ పరివార్ లాకెట్ తో వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. సీజెడ్స్, రూబీ ఎమరల్స్ ఇచ్చారు. పర్ల్స్ తో పాటు బీడ్స్ మరియు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. ఎంటైర్ హారం మీరు అబ్జర్వ్ చేస్తే ఆల్టర్నేటివ్ గా ఫ్లవర్ మోటివ్స్ తో పాటు పికాక్ మోటివ్స్ అనేది డిజైన్ చేశారండి. పైకి వచ్చేప్పటికి కొంచెం సన్నగా వస్తుంది. ఇలా మనకు సీజెడ్ ఫిట్టింగ్ తో ఫైనల్ ఫినిషింగ్ అనేది ఉందన్నమాట. అండ్ బ్యాక్ చైన్ తో కలిపి fifty seven point six eight four grams of gold weight లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ అలాగే మనకు పేర నెక్లెస్ కనుక అబ్జర్వ్ చేస్తే కంటి స్టైల్లో ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి కంటి స్టైల్లోనే మనకు పచ్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేస్తూ గ్రాండ్గా అయితే వచ్చేసిందండి. ఈవెన్ మీరు సింగిల్గా పెట్టుకున్నా కూడా నెక్లెస్ చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. సో మనకి ఇలా only flower design and peacock motif తో వస్తుంది. అండ్ టోటల్ ఎంబోజ్డ్ డీటెయిలింగ్ మరియు టోటల్ కార్వింగ్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మల్టీ స్టోన్ కాంబినేషన్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. పైన కూడా ఇలా మనకు పికాక్ మోటివ్స్ వచ్చాయండి. అండ్ బ్యాక్ థ్రెడ్ తో సారీ బ్యాక్ చైన్ తో కలిపి forty point double eight five grams of gold weight లో ఈ బ్యూటిఫుల్ కంటి నెక్లెస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవాళ చూసిన ఏ డిజైన్ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.